శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భయపడవద్దు బిడ్డ, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వింటావు. నీ సాయి తండ్రి పాదాలు ఒక్కసారి తాకు, అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటావు. కాకపోతే నీ మనసులో చాలా బాధ ఉంటుందమ్మా. నీ బాధని నీ మొహంలో కనిపించకుండా నీ చిరునవ్వు మాత్రమే జనాలకి కనిపిస్తూ నువ్వు ఎంతగా కుమిలిపోతూ ఉన్నావో నీ బాబా తండ్రి నాకు తెలుసమ్మా. కాకపోతే నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావో, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావో, నువ్వు ఇలా ఆలోచించడం వల్ల నీకు జరిగే మేలేమిటి, ఒక్కసారి ఈ విషయం గురించి కూడా నువ్వు ఆలోచించు. బిడ్డ, నన్ను నమ్ముకున్న నా బిడ్డల్ని ఎప్పుడు కూడా అన్యాయం చేయను. బాబా, మీరు ప్రతిరోజు కూడా మీకు అన్యాయం చేయను చెయ్యనని చెప్తూనే ఉన్నారు కదా, మరి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇన్ని బాధలు ఎందుకు వస్తున్నాయని ఆలోచించుకుంటూ ఉంటున్నావు కదమ్మా. బిడ్డ, నీ పూర్వ పాప పుణ్య ఫలితాల ఫలితమే ఈ రోజు నువ్వు పడుతున్న బాధకి కారణమమ్మా. మరన్నీ ఇవన్నీ పోయే మార్గమేమిటి బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా శ్రద్ధ సబురుతో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు నువ్వు పడే బాధలు అంటే, ఈ రోజు రాత్రి చందమామ వచ్చింది, మరుసటి రోజు రాత్రమే సూర్యుడు వస్తాడు. ఇలా కాలానికి తగ్గట్లుగా సూర్యచంద్రులు వస్తారు బిడ్డ. గడిచిపోయిన ప్రతి నిమిషం కూడా ఎలా తిరిగి రాకుండా ఉంటుందో అదేవిధంగా నీ జీవితంలో కష్టం కూడా అలాంటిదేనమ్మా. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, కాదు అని అనడం లేదు. కష్టం పోయిన వెంటనే నీకు అదృష్టకాలం అనేది మొదలవుతుందమ్మా. నువ్వు ఈ కష్టకాలంలో నా జీవితమంతా అయిపోతుందేమని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. కానీ నువ్వు ఈ అదృష్టకాలంలో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యం గడపడానికి నువ్వు ఈరోజు కుమిలిపోకుండా ఉండడం నేర్చుకో తల్లి. నువ్వు నన్ను ఎంతగానో నమ్ముకున్నావు కాబట్టి నీ భారాన్ని నాకు అప్పగిస్తావు కాబట్టి నీ కష్టకాలం ఎన్నో రోజులు కాదు తల్లి, ఎన్నో సంవత్సరాలు కూడా కాదు, కొన్ని రోజులు మాత్రమే ఓర్పుగా ఉండు. తప్పకుండా నీ జీవితంలో శుభగడియలనేవి ఆరంభమవుతాయి. ఎవరైతే నా బిడ్డ బంధం గురించి ఎక్కువగా బాధపడుతుందో, నన్ను తాకిన నా బిడ్డ బంధం గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావు కదా బిడ్డ. నీ భర్త చెప్పిన మాట వినడం లేదని, నీ భర్త మనసు అంటే నీ మీద ప్రేమ రావాలని ప్రతి క్షణం కూడా నువ్వు ఆలోచిస్తూ ఉంటున్నావు కదా. నువ్వు అనుకున్నదే జరుగుతుందమ్మా, నన్ను నమ్ము. నీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే నా మీద పూర్తి నమ్మకం ఉంటే కనుక ఆ సమస్యకు పరిష్కార మార్గం అనేది తప్పకుండా నేను ఇస్తాను తల్లి. నా మాట మీద నమ్మకంతో నీ బరువుని, నీ భారాన్ని మొత్తం కూడా నా మీద వదిలేసి నువ్వు ఏ క్షణం నుంచి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తే తప్పకుండా నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరి ప్రశాంతంగా ఉంటావు తల్లి. ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉంటావు. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయి నీకు సుఖాలు, సంతోషాలు, ఆనందాలు వచ్చే పూర్తి బాధ్యత నా మీద నేను వేసుకున్నానమ్మా. బిడ్డ, నువ్వు చెయ్యాల్సిందంతా కూడా శ్రద్ధా సబూరితో ఉండు. నా మీద నమ్మకం పెంచుకొని నీకు చేతనైనంత వరకు కూడా మంచి చేసుకుంటూ వెళ్ళిపో. నీకు మాత్రం ఏ కీడు తలపెట్టకుండా చూసుకుంటాను తల్లి. నీ మనసులో ఉన్న అలజడి తొలగిపోవడానికి ప్రతిరోజు కూడా నా నామాన్ని పడుకునే ముందు జపించు బిడ్డా. ఆ నామం ఏమిటో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. మరొకసారి చెప్తాను విను బిడ్డా. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. బిడ్డ, ప్రతిరోజు కూడా పడుకునే ముందు నా నామాన్ని జపించు తల్లి. అప్పుడు నీ మనసులో ఉన్న అలజడంతా కూడా తొలగిపోతుంది. మనసంతా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే చాలా బాగా చెప్పారండి. బిడ్డ, ఎన్నో కష్టాలతోటి, ఎన్నో సమస్యలతోటి, ఎన్నో బాధలతోటి నా కర్మ ఇంతేనా, నా రాత ఇంతేనా, నా జీవితం ఎప్పుడు కూడా ఇలాగే జరిగిపోతుందని నువ్వు దేని గురించి ఎంతలా బాధపడుతున్నావు బిడ్డా? నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ బాధలన్నిటికీ కూడా ఈ కారణం ఏదైతే ఉందో అది నీ పాపం కాదమ్మా, నీ కర్మ వల్ల కూడా కాదు, నువ్వు తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల కూడా కాదు. నీ వెనుకటి తరం వారు అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు ఉంటారు కదా బిడ్డ, వారు చేసినవి, వాళ్ళు చేసిన పాపాల యొక్క కర్మఫలం మాత్రమే నువ్వు అనుభవిస్తున్నావు తల్లి. అయితే బాబా, వాళ్ళు చేసిన తప్పులకి నేను శిక్ష అనుభవించాలని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి. మీ పెద్దవాళ్ళు చేసిన తప్పుల వల్ల వేరే వాళ్ళు ఎవరైతే శిక్ష అనుభవిస్తున్నారో వాళ్ళు పెట్టిన శాపానికి ఈ పాపం ఏదైతే ఉందో తప్పకుండా అనుభవిస్తారు కదా. వారు పెట్టిన శాపం వల్లే నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయమ్మా. కాకపోతే నువ్వు చెయ్యాల్సిందేంటంటే, సంక్రాంతి వస్తుంది కదా బిడ్డ, చక్కగా వాళ్ళకి భోజనం వండిపెట్టు. నువ్వు ఒకవేళ అలా చేయలేని పక్షంలో నువ్వు నా సన్నిధానానికి వచ్చి పేదవారు ఉంటారు కదా బిడ్డ, వారికైనా భోజనాన్ని అన్నదానం కింద చేతల్లి. నువ్వు అలా కూడా చేయలేకపోతే కనీసం ఒక 10 మందికైనా సరిపడ భోజనానికి డబ్బులు ఇవ్వు తల్లి. అలా గుడికి ఇచ్చేయడం వల్ల అన్నదానం చేసినంత ఫలితం అనేది వస్తుంది. ఇది తప్పకుండా చేసుకో బిడ్డ. ఇలా చేసుకుంటే నీకున్నటువంటి నీ పెద్దలు చేసినటువంటి పాపాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అన్నదానానికి లేని దానం లేదు తల్లి. ఆ దానం చేసినట్లయితే నీకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కసారి నువ్వు ఇలా చేయడం వల్ల నీ పితృదేవతల ఆత్మశాంతి కలిగి ఆశీర్వాదం అనేది నీకు దొరుకుతుందమ్మా. అప్పుడు నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా చేసి చూడు తల్లి. నీ జీవితంలో ఉన్న మంచి మార్పు అనేది వస్తుంది. నీ తలరాత అనేది ఎంత గొప్పగా ఉంటుంది అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలవమ్మా. నీ కష్టాలను చూసి నేను దురదృష్టవంతురాలనేమో అని బాధపడుతూ ఉన్నా కదా, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నేను చెప్పిన విధంగా చెయ్యు. నీకున్న పితృదోషాలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నీ వంశము తరతరాలు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.